ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. బుద్ధిర్బలమేసో ధైర్యం నిర్భయత్వరోగతాం అజాడ్యం వాకుటత్వం చ హనుమస్మరణాత్ భవేత్. తేజం ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం శ్రీరామనవమి సందర్భం తేజం, క్షమ, ధైర్యం, శుచి, స్నేహం, ఆత్మగౌరవం ఆరు దేవగుణాలు. కపటం, మూర్ఖం, దురంకారం, క్రోధం, కాఠిన్యం, అజ్ఞానం దానవ గుణాలు. ఈ ఒక్కరోజు వాల్మీకి తన ఆశ్రమంలో శిష్యులకు పాఠాలు చెబుతుండగా దేవర్షి నారదుడు వచ్చాడు. ఆ మహర్షిగా మారిన వాల్మీకి తన సందే సందేహాన్ని త్రిలోక సంచారి త్రికాల జ్ఞానైన బ్రహ్మ మానసపుత్రుడిని నివేదించాడు. స్వామి, భూలోకంలో సంపూర్ణ మానవుడు ఎవరై ఉన్నాడు అన్న ప్రశ్నకు లేకేమి ఇక్ష్వాకుల దీపకుడు కోసలేంద్రుడు శ్రీరామచంద్రుడు అయోధ్యలో ఉన్నాడు అని ఆయన సమాధానం చెప్తాడు. రఘునందనులో ఉన్న పదహారు సద్గుణాలు వల్లివేశాడు. తదనంతరం వాల్మీకి శిష్యులకు భరద్వాజుడు వెంటలాగా తమసానదిలో స్నాన స్నానాదులకు బయలుదేరాడు. నిర్మలమైన ఆ నదీ జలాలు చూసి ఆనందంతో మంచివాడు మనస్సు ప్రసన్నంగా ఉంది అన్నాడు. ఇంతలోనే ప్రళయం ముంచుకుని వచ్చింది. వేటగాడు ఒకడు చెట్టు మీద కువకువలాడుతున్న క్రౌంచ పక్షుల జంటలో మగపక్షిని బాణం వేసి పడగొట్టాడు. అది విలవిల్లాడుతుండగా ఆడపక్షి వలవలమంటూ గాయపడి పక్షి చుట్టూ తిరుగుతూ ఉంది. ఆ దృశ్యం చూసిన ఋషి హృదయం శోకమయమైంది. ఆ శోకమే శ్లోకమై రామకథకు శ్రీకారం చుట్టింది. మా నిషాద నినాదం ఇటు వేటగాడికి అటు రాముడికి అనుసంధానమైంది. అరవై ఐదు వేల సంవత్సరాలు అయోధ్య రాజధానిగా ఇక్ష్వాకుల కోసల రాజ్యాన్ని పరిపాలించాడు దశరథ మహారాజు. దేవదానవ సంగ్రామంలో దేవేంద్రుడికి పక్షాన ఉన్న సంతానం లేక పక్షాన పోరాడి విజయానికి సహాయపడ్డాడు. అన్నీ ఉన్న సంతానం లేక చింతాక్రాంతుడై ఉన్న రాజుకు మంత్రి సుమంత్రుడు ఒక్క చక్కటి సలహా ఇచ్చాడు. అశ్వమేధ యాగం అనంతరం ఋష్యశృంగ మహర్షిని ఆహ్వానించి పుత్రేష్టి జ జరిపించాడు. యజ్ఞపురుషుడు ప్రసాదించిన పాయసం ఓ సగం కౌసల్యాదేవికి, మరో సగాన్ని రెండు భాగాలు చేసి సుమిత్రకు, కైకేయులకు, మిగిలింది మళ్ళీ సుమిత్రకే ఇచ్చాడు. ముగ్గురు భార్యలు గర్భవతులయ్యారు. పుట్టపురాని కౌసల్యకు ప్రజలు ప్రజారాముడు, కౌసల్య సుప్రజ రాముడు, సుప్ర సుమిత్రకు లక్ష్మణుడు, శత్రుఘ్నులు, కైకకు భరతుడు జన్మించారు. అంతకుముందే దేవతలు రావణాది రాక్షసు బాధలు పడలేక మొరపెట్టుకోవడంతో ఆదిపురుషుడు అయోధ్యారాముడు అవతరించాడు. ధర్మం మానుష రూపేణ, దైవం మానుష రూపేణ అన్న వాక్యాలు రెండు కార్యరూపం పొందాయి. విశ్వాన్ని ధరించే ధర్మం, ఆ ధర్మాన్ని రక్షించడానికి దైవమే దిగి వచ్చింది. ధర్మ సంస్థాపనార్థం రాముడు దుష్ట శిక్షణ, శిష్టరక్షణ చేపట్టాడు. పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసంలో కూడా దుండుగలను శిక్షించి దండకారణ్యాన్ని శాంతి వనంగా మార్చాడు. పదకొండు వేల సంవత్సరాల రామరాజ్యాన్ని ఆదర్శప్రాయంగా పాలించాడు. నేడు స్వస్తి శ్రీ చాంద్రమాన విశ్వావసునామ సంవత్సరం సు చైత్ర శుద్ధ నవమి శుభదినం. రామావతారం సందర్భం సందర్భాన సూర్యుడు మేషరాశిలో, కుజుడు మకర రాశిలో ఉచ్చస్థానంలో ఉన్నారు. గురువు చంద్రుడితో కలిసి ఉండగా పునర్వసు నక్షత్రంలో రాముడు పుట్టాడు. స్వస్తికి జై శ్రీరామ్. మంగళాశాసన పరమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్య సకృప.